నమ్మిన వానికి శిక్ష విధింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును.
అమ్మా మాట తప్పు చే మాట తప్పు చదివేసావు.
నమ్మిన వారి వలన ఈ సూచ ఈ సూచక క్రియలు జరుగును.
చాలు చాలు. నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షింపబడును.
రక్షింపబడును.
రక్షించబడటం అనేది కేవలం దేవుడి కృప. ఈరోజు రాజుగారు నమ్ముతున్నారు, రక్షించబడుతున్నారు. ఆమె అపోస్తుల కార్యం నాలుగు అధ్యాయం పన్నెండవ వచనం.
ఆమేన్.
అపోస్తుల కార్యం నాలుగు పన్నెండు. ఈ మాట కూడా చాలా ప్రాముఖ్యం. ఒకరు ఇంకొకటి నాలుగు పన్నెండు చదువు.
మరి ఎవని వలనను రక్షణ కలగదు, మరి ఎవని వలనను రక్షణ కలగదు.
మరి ఎవరి వలన ఎవరి వలన రక్షణ కలగదు?
ఈ నామమునే మనము రక్షణ పొందవలెను గాని.
ఈ నామముననే. ఎస్, ఈ నామమునే రక్షణ పొందు.
రక్షణ పొంది రక్షణ
మరి ఏ నామమున రక్షణ ఇచ్చేవారు ఎవరు కూడా లేరు. ఇలాగ రక్షణ పొందేవారు కూడా ఎవరు లేరు. ఇదే నామమున రక్షణ. ఒకవేళ మనం చూస్తే బట్టలు మార్చుకునే వాళ్ళు ఉన్నారు, తలనీలాలు ఇచ్చేవాళ్ళు ఉన్నారు. మనసు మార్చుకునేవాడు కావాలి, మనసు మార్చుకునేవాడు కావాలి. మారాల్సింది మనసు కానీ మన వస్త్రధారణ కాదు. వస్త్రాలు తెల్ల చేసుకుంటాం, నల్ల చేసుకుంటాం, మన ఇష్టం అది, అది మన ఇష్టం. మారాల్సింది ఏంటంటే మరి ఏ నామమున రక్షణ లేదు. అపోస్తుల కార్యం రెండు ముప్పై ఎనిమిది, మూడు మాటలు చదువు. మూడో మాట రెండు ముప్పై ఎనిమిది,
రెండు అపోస్తుల కార్యము.
రెండు ముప్పై ఎనిమిది.
పేతురు, మీరు మారుమనస్సు పొంది పాప క్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసుక్రీస్తు నామమున
పేతురు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తము ప్రతివాడు ప్రతి వారు కూడా యేసుక్రీస్తు నామమున, చూసారా, ప్రతి వాళ్ళు కూడా యేసుక్రీస్తు నామమున బాప్తిసం పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మను వరము.
బాప్తిసము పొందుడి. అప్పుడు మీరు పరిశుద్ధాత్మ వరము పొందుదురు.
ఎస్, అతరా రండి అతరా తప్పే ఉంది. ఈ మాటలు చాలా ప్రాముఖ్యమైనవి. ఆ దేవుడు ఈ మాటలు దీవించును గాక. మంచిది, ప్రార్థన చేసుకుందాం. అసలు ప్రార్థన చేస్తారా? చేయండి, ప్రార్థన చేయండి.
దేవాని స్తోత్రాలు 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 నాన్న.
తర్వాత మొదటి కలిసి ప్రార్థన చేస్తాం.
గొప్ప దేవుడా, నీ స్తుతులు మా తండ్రి, సర్వాధికారి, నీ స్తోత్రాలు నా పాప. వాక్యం చదివినట్టు నాన్న, ఏ నామాన రక్షణ లేదు కానీ యేసు నామమున అంగీకరించినారు రక్షణ పొందిన వారు భూమి మీద కానీ పరలోకమున సంతోషిస్తారని వాక్యం సెలవిచ్చినట్టుగా అయా ఈ రోజు నాన్న రాజు నాకు నూతనంగా అయా నూతనమైన రక్షణ, నూతనమైన ఎరుగు, నూతనమైన బలము అయా నీటి వల్ల పరిశుద్ధాత్మ వల్ల ధరించుతుండగా కుమారుని మీరు ఆశీర్వదించమని ప్రార్థించమని బతుకు దినమంతా కూడా నీకు ఇష్టమైన బిడ్డగా బిడ్డ మీ సహాయం చేయమని, దీవించమని దీవించమని నీ సేవకులతో నీ చేతులు మీరు ఆశీర్వదించమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి.
అవును తండ్రి. నీ నామం.
ఆమేన్.
ఆమేన్.
మీరు చేయండి.
దేవా నీకు స్తోత్రములు నాయన, నీకు స్తోత్రములు. మహా గొప్ప దేవుడా, నీకు వందనాలు నాయన. నువ్విచ్చిన శాంతి, నువ్విచ్చిన రక్షణ ఎవరి వల్ల కాదు, అది నీ వద్ద కలిగి ఉంది ప్రభా. ఇదిగో మాసికి రాజు పట్ల నీ ప్రణాళిక ఇచ్చి ఉన్నావు తండ్రి. ఇది మేమేం బలమత్కారం చేయలేదు, నీళ్ల ములగమని చెప్పలేదు, రక్షణ తీసుకోమని చెప్పలేదు. ఎవరు మారు మనసు కలిగి యేసు రక్షకుడిని నమ్మిన ఎడల రక్షణ తీసుకోమని ఆ బిడ్డకు ఆశ కలిగింది. ఆ ఆశ ప్రకారంగా దైవజనులు ఈ సమయంలో రక్షణ ఇస్తాను కూడా సిద్ధముగా ఉన్నాడు. దేవా నీకు వందనాలు. ఒక్కసారి నీ చేసాపి రాజు వైపు నీ చేసాపి నాయన ఇప్పుడు దర్శించి ఆ హృదయంత్రాలను మార్చు, మనసును మార్చు, నిబ్బరంగా జీవించే కృప చూపు, సహాయం చేయమని దయచూపమని యేసయ్య నామమును బట్టి ప్రార్థిస్తున్నాం.
ఆమేన్. Praise the lord.
హల్లెలూయా.
మరి రాజుగారు, మీరు దేవుడిని నమ్ముతున్నారా? నమ్ముతున్నారా? మరి వారం వారం ఒక అవకాశం ఉన్నా లేకపోయినా దేవుడి మందిరానికి రావాలి. మరి నువ్వు కష్టపడిందంటే పది వంతు కానుకలు ఇస్తావా దేవునికి? ఇస్తావా? మరి యేసు ప్రభులోనే ముందు కొనసాగుతావా? సాగుతావా?
చెడు నోట్లో పెట్టకూడదండి.
చెడు విడిచిపెట్టాలి.
ఓకే, మీరు అందరూ నువ్వు నమ్ముతున్నావు, ప్రభు కొరకు బ్రతుకుతావు కదా, మంచిది, చాలా సంతోషం. మరి నువ్వు ఇచ్చిన సాక్ష్యాన్ని బట్టి, దేవుడు నాకు ఇచ్చిన ఆ వరాన్ని బట్టి, అభిషేకాన్ని బట్టి రక్షణ చాలా విలువైంది కనుక ఈ రక్షణ దేవుడు నీకు ఇచ్చినందుకు గాను దీన్ని కాపాడుకోగలిగితే ఆయన కృప నీకు ఎల్లవేళలా తోడుంటుంది. దేవుడే నీకు సహాయం చేయను కాక. మొట్టమొదటిగా ఒకవేళ నేను చెప్తున్నాను, ఈరోజు మీకు చెప్తున్నాను, వారం వారం రాలేకపోయినా నెల తప్పనిసరిగా ఉండాలి అన్నా, చాలా మంచిది, చాలా ఇంపార్టెంట్. దేవుడు దీవించును కాక. నేను మాట చెప్పట్లేదు, కాని మాట చెప్పట్లేదు. యేసుక్రీస్తుని అంగీకరిస్తున్నాం, దేవుడు నేను తోడే ఉండను కాక. కొంచెం ముందు ఎలా
మోకరించమ్మ, అలా
కొంచెం లోతు అయిపోతుంది, లోతుగా ఉంటుంది.
ఇంకెక్కడ ఇంకెళ్ళకలేదు, అక్కడ ఉంచండి, పర్లేదు.
ఓకే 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 ఓకే.
కానీ
అమ్మా, అలా జోడించి మోకరించి
తండ్రి యొక్క, కుమారుని యొక్క, పరిశుద్ధాత్మ యొక్క యేసుక్రీస్తు నామములో ప్రభు నాకు ఇచ్చిన అధికారం, యేసయ్య నామములో రక్ష మొక్కున్నాను.
మోకరించి
మోకాలు ఏమండి, మోకాలే మోకాలు
జోడించు.
ఓకే. తండ్రి యొక్క, కుమారుని యొక్క, పరిశుద్ధాత్మ యొక్క యేసుక్రీస్తు నామములో రక్షించబడునగాక.
పాడరావా?
ఒకసారి చూడండి, మీరు అందరూ కూడా తీయండి
పాడండి పాడండి వచ్చిన వాళ్ళు.
నా సంకటములన్నీయు తీరిపోయే, సంహారదూతానను
యేసుక్రీస్తు నామములో.
రుమాలు కప్పండి, సకినంగా రుమాలు కప్పండి.
వీడిపోయే. నా సంకటములన్నీయు తీరిపోయే, సంహారదూతానను వీడిపోయే.
విలువైన
రక్తములో గొర్రె పిల్ల విలువైన రక్తములో కడుగాబడి నేను రక్షణ పొంది తిన్, కడుగాబడి నేను రక్షణ పొంది తిన్.
యేసునందు రక్షణ మనకు.
యేసునందే రక్షణ నీకు, హల్లెలూయా.
శ్రీ యేసునందే నిత్య జీవమల్లే.
శ్రీ యేసునందే నిత్య జీవం, హల్లెలూయా. మంచిది. మరి నిజంగా తండ్రి తండ్రి కుమార్తెకు కూడా ఒకేసారి గొప్ప రక్షణ దొరకడం గొప్ప భాగ్యం.
ఎస్తేరమ్మ గారండి ఆడు కడుపులో ఉండగానే తీసుకున్నాను. రాజు కడుపులో ఉండగానే ఏడో నెల ఆరో నెలలోనే.
ఆమె చాలా సంతోషం. మరి నిజంగా ఇది ఒక గొప్ప సంతోషకరమైన శుభ సమయం. యేసులో జన్మించటం, యేసు క్రీస్తులో జన్మించటం గొప్ప భాగ్యం. అమ్మా, మీరు అందరూ ఒక ఫోటో తీయాల్సి తీయండి. దేవుని నామాన్ని బట్టి మరి కుమార్తె ఆ రాణి ఎస్తేర్ రాణి ఎస్తేర్ రాణి గారికి పేరు పెట్టడానికి కూడా దేవుడు దయ చూపించాడు.
పెద్ద ఇంకా దగ్గర.
ఆ నలుగురు బిడ్డలకు కూడా నేనే పేరు పెట్టాను. అది కేవలం దేవుడి కృప. సతీష్ కేంటి, ప్రసాద్ కేంటి, సలోమి కేంటి, కుమార్తె మీరు పుట్టారు.
గొప్ప దేవా మీకు
మరి ఆ చేతుల మీద ఇంతగా ఎదగటానికి దేవుడు దయ చూపించాడు.
మీ మహిమను కుమ్మరించు ప్రభువా, మీకు
మ్యారేజ్లు కూడా ఘనంగా జరగాలి. యేసు నామలో మన నా చేతులు ఘనంగా చేయాలి.
ఉన్న స్థాయికి
దేవుడు వీరిని ఆశీర్వదించాలని నేను ఆశపడుతున్నాను.
ఆమేన్.
అమ్మా, ఈ రోజు నుండి మరి ఆదివారం వారం కూడా మానకూడదు.
పాత జీవితాన్ని తీసేయన స్వభావాన్ని
అమ్మా, ఆ దేవుడు నీకు ఇచ్చిన దాంట్లో నీకు ఏమి ఇస్తే దేవుడు నీకు జాబ్ ఇచ్చాడు అనుకో, అందులో పదో వంతు యేసుబాబుకి ఇచ్చేయాలి.
యేసయ్యా.
ఎక్కడ ఇవ్వాలి? ఏడులు ఇవ్వాలి, ఎక్కడ పడితే అక్కడ కాదు. మరి దేవుడు తప్పనిసరిగా ఈ ఆత్మీయతను జ్ఞాపకం ఉంచుకోవాలి. మీ నాన్నగారు రాజుగారు అంటే నేను ఆత్మీయత. అమ్మా, దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. మీరు మానకూడదు. దేవుని సన్నిధి ఎక్కువ ప్రార్థన పూర్వకం మీ నాన్నమ్మ గారికి ఉన్న ఆశను, మీ నాన్నమ్మ గారిలో ఉన్న భక్తి జీవితాన్ని, ఆ విశ్వాస జీవితాన్ని ఎస్తేరు రాణి నీ పేరు పెట్టాను కనుక దేవుడు ఆ విశ్వాసమును ఆ భక్తిని నీకు ఇచ్చును గాక.
అక్కర్లేదండి. ఈ రోజు నెల
మూసుకునే భయపడ భయపడ మోకాళ్ళు. తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ యొక్క ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో
మూసుకోమ్మా.
డాడీ ముక్కు
రక్షించబడుదుగాక.
గొర్రె పిల్ల విలువైన రక్తములో, గొర్రె పిల్ల విలువైన రక్తములో కడుగాబడి నేను రక్షణ పొంది తిన్, కడుగాబడి నేను రక్షణ పొంది తిన్. నా సంకటములన్నీయు తీరిపోయే, సంహారదూతానను వీడిపోయే.
ఆమేన్. మంచిది.
అలాగే
పర పర పర
మోకాలు వేసినప్పుడు ముక్కు మునిగిపోతుంది.
మొలగల రూపాయలు
ఈ అమ్మాయి అసలే భయం. సరే, కొంచెం పర్లేదు, ఏ పర్లేదు. ఆ నిజంగా దావీదు గారు ఎక్కడున్నా సంతోషిస్తుంటారు.
మరి
అలాగే మరి ప్రభువుని తెలుసుకోవడం ఇది గొప్ప భాగ్యం. చాలా కాలం కొంచెం ఆలస్యం చేసిన ఇది ఒక గొప్ప తరుణం, గొప్ప సమయం దేవుడు ఇచ్చాడని నేను నమ్ముతున్నాను. అందుకు అమ్మో మరి ఈ రోజు నుండి ఆదివారం ఆదివారం గుడి మానవని నేను అనుకుంటున్నాను. మానవ నేను వస్తారు కదా, మంచిది. మరి నువ్వు నీకు దేవుడు జాబ్ ఇస్తే మరి అందులో నా వాటా నాకు ఇచ్చేయాలి.
ఆమె ఎందుకంటే ఇది చెప్పదలిచిన బాధ్యత.
చెప్పారని వంకలు గారు.
వాస్తవానికి దేవుడు మరి దేవుడికి సహాయం చేసి మరి కుమార్తె మ్యారేజ్ని కూడా ఆ ఫంక్షన్ కూడా జరిగినట్లుగానే మ్యారేజ్ కూడా నా చేతుల మీద ఘనంగా జరుగుద్దని నేను నమ్ముతున్నాను.
ఆమేన్.
యేసు నామములో జరిగించును గాక, యేసు నామములో జరిగించును గాక.
ఆమేన్. ఆమేన్.
మరి యేసు ప్రభు నమ్ముతున్నా కనుక నాకు దేవుడు ఇచ్చిన అధికారం తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ యొక్క యేసు క్రీస్తు నామములో రక్షించబడును గాక.
నా సంకటములన్నీయు తీరిపోయే, సంహారదూతానను దాటిపోయే.
పైకి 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 పైకి.
నా సంకటములన్నీయు తీరిపోయే, సంహారదూతానను దాటిపోయే.
అది
ఇంకా ఎవరన్నా ఉంటే నేనైతే సిద్ధంగా ఉన్నాను, నీళ్ళు సిద్ధంగా ఉన్నాయి, నేను సిద్ధంగా ఉన్నాను.
రండి.
ఆమె ఈ సమయం మించిపోవటం మంచిది
ఎవరు లేరు ఇంకా? అయిపోయిందా?
బట్టలు తీసుకో.
కాదు.
అయిపోతుంది.
ఆ ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకోండి, ఈ సమయాన్ని మీరు వినియోగించుకోండి. ఖచ్చితంగా దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని సర్వసముద్రంలో నడిపించునుగా.
ఆమేన్.
ఆయన కూడా యేసునామములో మారిపోయాను. ఆ దయచేసి ఒక బండి మీద తొందరగా తీసుకుపోవడానికి.
ఎవరు లేరు కదా?